Thulasi చెట్టు ఇంట్లో ఉంటే మంచిదని, దానివల్ల అన్ని రకాలుగా మంచి జరుగుతుందని చెప్తారు. అయితే ఇంట్లో ఉన్న తులసి చెట్టు అప్పుడప్పుడు పలు కారణాల వల్ల తన సహజ రంగును కోల్పోవడమో, లేదంటే ఉన్నట్టుండి ఆకులు సడన్ గా ఎండిపోవడమో, రాలుతుండడమో జరుగుతుంటుంది. తులసి చెట్టులో జరిగే మార్పుల ద్వారా ఇంట్లో ఉండే వారికి భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. తులసి చెట్టు ఆకులు సడన్ గా వేరే రంగుకు మారితే ఆ ఇంట్లో ఉన్న వారిపై ఎవరో తాంత్రిక క్షుద్ర శక్తులు ప్రయోగించబోతున్నారని అర్థమట. ప్రతిరోజు నీళ్లు పోస్తూ చక్కగా పెంచుతున్న తులసి చెట్టు ఆకులు సడన్ గా ఎండిపోతే ఆ ఇంటి యజమానికి మరికొద్ది రోజుల్లో అనారోగ్యం వస్తుందని అర్థమట. కాగా తులసి చెట్టుకు సరిగా నీళ్లు పోయకపోయినా బాగా పెరుగుతుంటే అప్పుడు ఆ ఇంటి యజమానికి అదృష్టం కలిసి రాబోతుందని అర్థమట. భవిష్యత్తులో అలాంటి వారికి సంపద బాగా సమకూరుతుందట. తులసి చెట్టు ఏదైనా కారణాల వల్ల ఎండిపోతే వెంటనే దానికి నీళ్లు పోసి మళ్లీ పచ్చగా ఎదిగే వరకు జాగ్రత్తగా పెంచాలట. అలా చేయకపోతే మంచి జరగదట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.